జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మార్గశిర మాసం అని చెప్పంటే డిసెంబర్ 16 నాడు సోమవారం రోజు, ఆ రోజు నాడు అర్థ నక్షత్రం, పాడ్యమి తిథి. ఇది పార్వతీ పరమేశ్వరులకు చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజు నాడు మీ యొక్క బాధలు అని చెప్పనంటే ఎవరైతే ఉన్నారో శివ అనుగ్రహం పొందాలని చెప్పి అనుకుంటున్నారో మీ యొక్క దారిద్ర్య బాధలు అని చెప్పంటే ఆర్థికంగా కానీ ఇతర సమస్యలు ఏది ఉన్నా కానీ స్వామివారికి మీరు అర్చన చేయడం వల్ల అని చెప్పంటే ఏదైతే ఉందో మీరు ఈ యొక్క అంటే పంచామృతాలతోటి చేయడం వల్ల లేదంటే బిల్వపత్ర అర్చన కూడా చేయడం వల్ల చాలా ప్రీతికరమైన స్వామి ప్రీతి చెంది మీకు స్వామివారి యొక్క అనుగ్రహం మీరు పొందుతారు. కాబట్టి ఈ రోజు నాడు మీరు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని మీ ఇంట్లో స్వామివారికి పూజన చేయండి. మీకు వెళ్ళని స్థితిలో ఉంటే మనకు ఏదని చెప్పంటే బొటన వేలు అని చెప్పంటే ఈ బొటన వేలు అంతా ఉండే లింగాన్ని తీసుకొని మీరు ఇంట్లోనే అభిషేకం చేసుకోవచ్చు. తర్వాత అలా కుదరకపోతే మీరు ఏది దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీరు స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, తర్వాత బిల్వపత్రార్చన చేయడం వల్ల మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. అదే రోజు నాడు శివ పంచాక్షరి జపించండి, ఇంకా చాలా విశేషమైన ఫలితం చూస్తారు. కాబట్టి ఈ రోజు నాడు చేయండి. శ్రీమాత్రే నమః.